నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మాజీ కేంద్ర మంత్రి దివంగత కాకా వెంకటస్వామి పదకొండవ వర్ధంతి పురస్కరించుకొని గోదావరిఖని జీఎం కార్యాలయం సమీపంలోని కాకా విగ్రహానికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశానికి, రాష్ట్రానికి కాకా వెంకటస్వామి చేసిన సేవలను కొనియాడారు.
అన్న పడుతుందా?
సారీ. హలో శ్యాంబాయ్,
ఇదేసి ఎక్కిపించిండే.
పెద్ద మనిషి అసలు ఎక్కపోయి.
ఆ.
కాకా కాకా కాకా.
ఏం కనిపిస్తలే.
ఎమ్మెల్యే సాబ్ ఏం చెప్పు, ఎమ్మెల్యే సాబ్ సంతకం పెడతారు, స్టాప్ అయ్యేవారు
అరే ఏమయ్యా, ఇప్పుడు నౌకరు లేకపోయినా కూడా పైకి ఎక్కడానికి వెంకట స్వామి గారు అడుగుతాడు నిన్ను, లింగస్వామి ఏడి అని.
రామగుండం భారతదేశానికే కాకాగా గౌరవంగా పిలుచుకునేటువంటి బలహీన వర్గాల నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీలో దేశ నాయకుడిగా, రామగుండం పెద్దపల్లి పార్లమెంట్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ కేంద్రంలో మంత్రిగా, ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కుటుంబ సభ్యుడిగా, కాకాగా చిరుపరిచయం ప్రతి ఒక్కరికి ఇష్టమైన నాయకుడిగా ఉన్నటువంటి గౌరవ స్వర్గీయ వెంకటస్వామి కాక గారు పదకొండవ వర్ధంతి సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున వారిని గుర్తు చేసుకుంటూ వారికి నివాళులు అర్పిస్తూ వారు చేసినటువంటి సంక్షేమాలు, దేశానికి చేసినటువంటి వారి యొక్క సేవను గుర్తు చేసుకుంటూ వారి బాటలు నడవాలని ఇలా కాంగ్రెస్ పార్టీ ఘనమైనటువంటి నివాళులు అర్పించే కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈరోజు రామగుండం నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ప్రతిసారి వారి జన్మదినం కావచ్చు, మరి ఇలాంటి ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకుంటూ ప్రతి సంవత్సరం కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా ఈరోజు బలం ఘనంగా నిర్వహిస్తాము. వారికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కుటుంబాల పక్షాన, రామగుండం నియోజకవర్గాల పక్షాన నివాళులు అర్పిస్తూ వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతాన్ని రామగుండం నియోజకవర్గం అత్యద్భుతంగా అభివృద్ధి చెందాలనే ఒక ఆకాంక్ష ఈరోజు మరి శాసనసభ్యుడిగా నాకు అవకాశం ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కల్పించారు. అనేక సంవత్సరాలుగా వారు ఆ రోజు చేసినటువంటి పార్లమెంట్ సభ్యులుగా సింగరేణిలో కార్మికుల అంశంలో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి సింగరేణిని కాపాడడానికి ఆ రోజు కేంద్ర ప్రభుత్వంతో నిధులు ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని కాపాడారు. తర్వాత కాలంలో మరి ఆ కుటుంబం నుంచే మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి మృతపడ్డ ఆర్ఎఫ్సిఎల్ను తీసుకొచ్చినటువంటి చరిత్ర, ఎన్టీపీసీని ఎక్స్పాన్షన్ చేసిన చరిత్ర. ఈరోజు మళ్ళీ పది సంవత్సరాల కాలంలో రామగుండం పూర్తిగా బొందలగడ్డగా చేసిన చరిత్ర గత బీఆర్ఎస్ పాలకులు. బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే ఆ రోజు కాకా ఆశీర్వాదంతో. కాకా అనే వారు లేకపోయి ఉంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఉండేది కాదు. దాంట్లో పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో గడిల పాలన నిర్వహించినటువంటి చరిత్ర ఉండేది కాదు. ఒక తెలంగాణ సాధన చేయాలనే ఒక సంకల్పంలో తెలంగాణ వాదులందరూ ఒకటి కావాలన్న నినాదంతో తీసుకొస్తే వెన్నుపోటు పొడిచి పది సంవత్సరాలు దొరల పాలన కొనసాగించిన చరిత్ర. ఆ సమయంలోనే ఇవాళ రామగుండం తెలంగాణ, ఉత్తర తెలంగాణ అత్యద్భుతంగా ఎదగాల్సిన దాన్ని మరి ఎందుకనో కేసీఆర్ గారు ఈ ప్రాంతాన్ని భ్రష్టు పట్టించే కార్యక్రమం బొందలగడ్డ చేసి కుర్చేసుకొని కూర్చుంటానటువంటి నాయకుడు ఈ ప్రాంతాన్ని అనేక మంది వారికి సంబంధించిన నాయకుడు ఇవాళ హరీష్ రావు గారు కావచ్చు, ఈశ్వర్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్న అనేక మంది నాయకులు గోదావరి నుంచి రామగుండం దాకా లక్ష దీపాలని, కోటి దీపాలని దేశానికి వెలుగునిస్తున్నటువంటి ప్రాంతాన్ని చీకటిమయం చేస్తున్నారని చెప్పి పోరాటం చేశారు. అలాంటి నాయకులు ఈ ప్రాంతానికి కక్ష కట్టినట్టుగా ఉత్తర తెలంగాణలో బొగ్గుగాని ప్రాంతంలో బొగ్గుగాని కార్మికులను అవమానపరిచే విధంగా బొగ్గును వెలికితీసి దేశానికి వెలుగుస్తున్న కార్మికులకు ఈ ప్రాంతానికి నష్టం చేసే విధంగా ఉత్తర తెలంగాణలో రామగుండాన్ని చీకటిమయం చేయాలి, బొందలగడ్డ చేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచనను తీసుకొచ్చి ఇలా నడి ఊర్లో ఫైవ్ ఓపెన్ కాస్ట్ ఇవ్వడం, తర్వాత రామగుండం పవర్ ప్లాంట్ మూసేయడం, ఈ ప్రాంతాన్ని చీకటిమయం చేశారు. ఈరోజు ఈ ప్రాంత ప్రజలు మరి అవకాశం ఇచ్చారు. ఇలా దళిత బహుజనులు, ఈ ప్రాంత కార్మిక బంధువులు, రైతు బంధువులు, చదువుకున్న విద్యార్థులు అవకాశం ఇస్తారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి ఈ ప్రాంతాన్ని మా నాయకుడు శ్రీధర్ బాబు గారు అదే మాదిరిగా ఇతర కాంగ్రెస్ పార్టీ క్యాబినెట్ మంత్రులు మిత్రులందరూ కూడా సహకరిస్తూ ఈ రామగుండాన్ని అత్యద్భుతంగా డెవలప్ చేయాలి. దానిలో భాగంగా వారి తనయుని, అదే వారి వారి మనవుణ్ణి వంశీ గారిని కూడా ఇక్కడ పార్లమెంట్ మెంబర్గా గెలిపించుకున్నాం. ఇలా అందరం సమష్టి కృషితో ఈరోజు ప్రత్యేకమైన దృష్టి సారిస్తున్నారు. మరి శ్రీధర్ బాబు గారు కూడా వెంకటస్వామి గారి ఆశయాలను ముందు తీసుకెళ్ళాలన్న తరుణంలో రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈరోజు రామగుండం ఏదైతే ఎల్లంపల్లి రామగుండంలో రావడానికి ఆ రోజు వెంకటస్వామి గారి యొక్క ప్రయత్నం, రాజశేఖర రెడ్డి గారు దాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, శ్రీపాద ఎల్లంపల్లిగా చేయడం, ఈ ప్రాంతానికి నీళ్లు ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళు పోవాలంటే ఇవ్వకుండా చేసిన చరిత్ర కూడా పోయిన ప్రభుత్వాన్ని. ఈరోజు మా నీళ్లు మాకు కావాలని దేశానికి రాష్ట్రానికి నీళ్లు ఇస్తూ సాగు తాగునీరు ఇస్తూ ఇవాళ మా ప్రాంతానికి కూడా లిఫ్ట్ ద్వారా నీళ్లు తెచ్చుకున్నాం, లిఫ్ట్ను ప్రారంభించినాం. పాలకుర్తిలో కూడా లిఫ్ట్ తెస్తా ఉన్నాం. రామగుండాన్ని అద్భ అద్భుతంగా మళ్ళీ తిరిగి పూర్వవైభవం తీసుకురావడానికి నవ నిర్మాణం ఈరోజు జరుగుతూ ఉంది. మరి రామగుండంలో power plant one into eight hundred కావాలని, మేడిపల్లిలో బొగ్గు తీసేసి వదిలేసి ఎట్టికి మనకు వదిలిపోయినటువంటి గత ప్రభుత్వాన్ని మరి ఆ ప్రాంతంలో కూడా ఐదు వందల మెగావాట్ పవర్ ప్లాంట్ పెట్టి ఈ ప్రాంతంలో విద్య, వైద్యం, వ్యాపార కేంద్రంగా అభివృద్ధి చేసే దిశగా ఎప్పుడో కాంగ్రెస్ హయాంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తప్ప ఇప్పుడు జరిగినటువంటి ఈ ఇరవై సంవత్సరాల్లో రామగుండం బొందలగడ్డగా మారితే అద్భుతంగా తీర్చిదిద్దే సమయంలో రోడ్లు వెడల్పు కావచ్చు, డివిజన్స్లో రోడ్ల పనులు కావచ్చు, మార్కెట్, లక్ష్మీనగర్తో పాటు అనేక ప్రాంతాలు అభివృద్ధి చేసే దిశగా ఎన్ని అడ్డంకులైనా ఈరోజు కూడా పది సంవత్సరాల్లో నిర్లక్ష్యం చేసి ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతూ ఉంటే దాంట్లో కొంతమంది ఇష్టం వచ్చినట్టు వ్యక్తిగతంగా, రాజకీయ పరంగా అనవసరమైన విచక్షణ జ్ఞానం కోల్పోయి మనుషులకు గౌరవం లేకుండా మాట్లాడుతున్నా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి, ఈ ప్రాంతాన్ని అత్యద్భుతంగా నవనిర్మాణం చేయడానికి ఇంకా కొన్ని రోజులు ఈ ప్రభుత్వం ఉన్న ఈ సమయంలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఎన్ని నిందలైనా సింగరేణి కార్మికుల నగరం, సింగరేణి నగరాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దడంలో, పల్లె ప్రాంతాలకి నగరాన్ని కనెక్ట్ చేసే విషయంలో, ఈ ప్రాంతం విద్య, వైద్యం, వ్యాపార కేంద్రం చేసే విషయంలో తీర్చిదిద్దడానికి, ఈ ప్రాంతంలో ఉన్న పేదవారికి ఉన్నత స్థానాన్ని కల్పించడానికి, చదువుకున్న నిరుద్యోగులకు ఉపాధి కల్పించుకునే ప్రయత్నం చేయడానికి, ఈ ప్రాంతంలో రిటైర్డ్ అయిన వారికి ఇక్కడే ఇల్లు కట్టుకోవడానికి చేసే ప్రయత్నంలో అనేక రకాలుగా చేసే డెవలప్మెంట్లో ఎన్ని నిందలైనా, ఎన్ని తిట్లైనా, ఎన్ని రకాల అవమానాలైనా ఎదుర్కొంటాం. ఖచ్చితంగా అనుకున్నది అభివృద్ధి చేసి చూపిస్తాం. ఇదే వెంకటస్వామి గారి ఆశయాలు, ఇదే కాంగ్రెస్ పార్టీ యొక్క ఇచ్చిన మాటకి కట్టుబడి ఏ పేదవాడికి నష్టం జరగకుండా చేసుకునే బాధ్యత ఈరోజు నిర్మాణం చేస్తా ఉన్నాం. నవ నిర్మాణం జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది.